ఈరోజు నాగార్జున సాగర్ కుడి కాలువ జరిగిన ఎలక్షన్స్లో క్రింద స్థాయి నుండి పై స్థాయి వరకు, ప్రాజెక్ట్ చైర్మన్ వరకు ఏకగ్రీవంగా ఎన్నిక కాబడిన మన కాంతారావు గారు కానివ్వండి, అదేవిధంగా మా కోటేశ్వరరావు గారు కానివ్వండి, వైస్ చైర్మన్ చక్రపాణి గారు కానివ్వండి, అదేవిధంగా వారికి సహకరించిన మరి శాసనసభ్యులు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం రైతాంగం కోసం పూర్తి స్థాయి పూర్తి స్థాయి వారి అభివృద్ధి కోసం చేసే పనులు ఒకసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. అందుట్లో సాగునీరు అనేది చాలా గొప్ప విషయం. మరి చివరి భూముల వరకు సాగునీరు ఇవ్వాలి, అదేవిధంగా కాలువలను బాగు చేయాలి, అదేవిధంగా అవసరమైన మరి పంటకి నీళ్లు ఇవ్వాలి, అవసరమైన చోట పంటకి నీళ్లు ఇవ్వాలి, అదేవిధంగా పంట ఉత్పత్తులను పెంచాలి, రాష్ట్రంలో రాష్ట్రంలో వ్యవసాయ అభివృద్ధి రేటు పెరగాలి అని ఆకాంక్షించే ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు కానివ్వండి, అదేవిధంగా ఆలోచించడం కూడా చాలా గొప్ప విషయం. ఈరోజు మరి ఈ యొక్క పల్నాడు జిల్లాలో కానివ్వండి, అదేవిధంగా ఈ ఆయకట్టుకు సంబంధించిన ఉన్న అన్ని జిల్లాల యొక్క డీసీలు, అదేవిధంగా కాలువ చైర్మన్లు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రైతులకు ఉపయోగపడాలి, రైతులకి సేవ చేయాలి, రైతులకు సేవ చేయడం కోసమే మీకు పదవులు ఉన్నాయి. ఈ పదవులను ఉపయోగపెట్టుకొని రైతుకి నీరు అందించే విషయం మీద, వారి సమస్యలను పరిష్కరించే దాని మీద మీరు ప్రయత్నిస్తారని కోరుకుంటూ మరి ఒకసారి వారికి కానివ్వండి, ప్రభుత్వానికి కానీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.